బాగుందమ్మా. కిందికి వెళ్దాం. ఇట్లా పట్టుకో, పట్టుకొని ఎంత చూడండి.
మొత్తం మీ బ్యాచేనా?
అన్న కట్ట, అది కట్ట పక్క.
కూర్చోండమ్మా, అందరు కూర్చోండమ్మా.
బుడ్డారాయుడు గారి నాయకత్వం, బుడ్డారాయుడు గారి నాయకత్వం, తెలుగుదేశం, తెలుగుదేశం.
దానికి ఇస్తారు, తప్పులేదు. కానీ అంతకంటే చంద్రబాబు నాయుడు గారు మనకి తండ్రి లాంటి వారు కాబట్టి మనం సంతోషంగా ఉంటే, మహిళలు ఇంట్లో సంతోషంగా ఉంటే, ఆడవాళ్ళు ఇంట్లో సంతోషంగా ఉంటే ఇల్లు మంచిగా ఉంటుందని మన కోసం ఆలోచన చేసి ప్రతి నెల మనకి 15 పథకం. మనకి ఇప్పుడు ధరలు ఎట్లా పెరిగిపోయినాయమ్మా అంత ఆలోచన చేస్తే కూడా బీపీ వచ్చేస్తా ఉంది, అంత రేట్లు ఉన్నాయి. ఏదైనా వండుకొని తిందామంటే కూడా ఆలోచన చేయాల్సిన పరిస్థితి వచ్చింది. డీజిల్, పెట్రోలు పెరిగిపోయినాయి, కరెంటు బిల్లులు పెరిగిపోయినాయి. ఏదన్నా అడగండి, పెరగంది ఏదన్నా ఉందా? కూరగాయల రేట్లు అన్ని ఆకాశం. ఇప్పుడు ఎండల కాలం కదా, ఆ ఎండల కంటే ఎక్కువ మండుతున్నాయి అవి రేట్లు. ఇవన్నీ పెరగకుండా చేస్తారు తల్లి మనకి చంద్రబాబు నాయుడు గారు. కరెంటు బిల్లులు పెరగకుండా చేస్తారు. మనకి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా వస్తాయి. సీఎం రిలీఫ్ ఫండ్ అని ఎన్ని రకాలుగా అందరికీ మంచి చేసే మనం వాళ్ళలాగా పీకేలేదు. ఎస్సీ కార్పొరేషన్, బీసీ కార్పొరేషన్ వస్తున్నాయా ఇప్పుడు? ఆ కార్పొరేషన్ యాడున్నాయి కూడా తెలియదు. ఎందుకు? చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు కాబట్టి తీసేసేయాలి. అట్లా మనము తీసేసేయము. ఇప్పుడు ఖచ్చితంగా ఆ 4000 పెన్షను మీ ఇంటికే వస్తుంది. వికలాంగులకి 6000, అది కూడా ఇంటికే తెచ్చిస్తారు. ఇంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ స్టార్ట్ చేశారు కదా, అది అందరికి మంచి జరిగిందా లేదా? మంచి జరిగిందంటే చంద్రబాబు నాయుడు గారు తీసేశారా? కానీ మంచిగా దాన్ని కంటిన్యూ చేసి ఇంకా ఆ దానిలో అసలు చెప్పలేనంత మార్పులు వచ్చేసినాయి. ఏది చూసినా రేట్లు, రేట్లు, రేట్లు. ఎక్కడికన్నా పోవాలంటే రేట్లు. మీకు అందరికి ఆధార్ కార్డు ఉందమ్మా? ఇట్లా ఆధార్ కార్డు తీసుకొని ఆర్టీసీ బస్సు ఎక్కితే మనకి ఫ్రీ, మనకి టికెట్ లేదు.
మగవాళ్ళందరూ అన్నోళ్ళందరూ టికెట్ కొనుక్కోవాలి, మనకు మట్టుకే ఫ్రీ. ఎందుకు? ఆడవాళ్ళు నవ్వుతా సంతోషంగా ఉండాలి కాబట్టి, ఆ కుటుంబం బాగుండాలంటే మహిళలు సంతోషంగా ఉండాలి కాబట్టి మనకంతా ఫ్రీ ఆర్టీసీ బస్సు. నా దగ్గరికి వేల్పనూరుకి వచ్చేయడానికి ఫ్రీ, మీరు బస్సు ఎక్కడం నా దగ్గరికి వచ్చేయచ్చు, సరేనా? మరి ఇంకా ఏంటి సమస్యలు మనకి? నీళ్ళ సమస్య చాలా చాలా ఉంది కదా. ఎన్ని రోజులకు ఒకసారి వస్తాయమ్మా నీళ్ళు? ఒకరికి 4, ఒకరికి 2, ఒకరికి వారం రోజులు కూడా సమస్య ఇంతకు ముందు కూడా ఉన్నింది. బుడ్డా రాజశేఖర రెడ్డి అన్న ఉన్నప్పుడు కూడా ఈ సమస్య ఉన్నింది. అప్పుడు చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి మాట్లాడి మాకు ఆత్మకూరులో చాలా సమస్య ఉంది సార్, మాకు మీరు ఎట్లయినా తీర్చాలి అంటే ఆయన 116 కోట్లు ఇచ్చారమ్మా మనకి ఆత్మకూరుకి నీళ్ళు సమస్య తీర్చడానికి. ఆ డబ్బులు కూడా వచ్చాయి మనకి. పైపులు కొన్నారు, ట్యాంకులు కొన్ని కట్టించారు. అన్ని ఒకటే రోజు అయిపోవు కదా పనులు. ఎలక్షన్లు వచ్చినాయి, అయ్యో పాపం రాజశేఖర రెడ్డి కొడుకు అడుగుతున్నాడు ఒక్కసారి ఒక్కసారి అని మీరందరూ వాళ్ళకు ఓటేసి ఇంకా పనులన్నీ ఆగిపోయినాయి, డబ్బులు కూడా వాపస్ వెళ్ళిపోయినాయి. ఎక్కడేసిన గొంగలి అక్కడనే ఉంది. 5 సంవత్సరాలలో ఒక్క పైపు కూడా వేయలేదమ్మా ఇంతవరకు. ఇప్పుడు ప్రతి ఇంటికి కొలాయి ఫ్రీ అమ్మా, ప్రతి ఒక్కరికి నీళ్ళు వస్తాయి. ఫస్ట్ పని అన్న ఆత్మకూరు చేసే పని అదే. ఖచ్చితంగా అందరు ప్రతి ఇంటికి కొలాయి ఫ్రీ. ఇండ్లు లేని వాళ్ళకందరికీ స్థలము 2 సెంట్ల స్థలము ఫ్రీగా వస్తుంది. ఎవరికైతే ఇంటి స్థలం లేదో వచ్చి రాపించుకోండి. అన్నని గెలిపించిన తర్వాత ప్రతి ఒక్కరికి 2 సెంట్ల స్థలం ఫ్రీగా వస్తుందమ్మా. పట్టాలు ఇక్కడ ఎవరమ్మా పంచింది? బుడ్డమ్మ మామగారు, బుడ్డా వెంగళరెడ్డి గారు, రాజశేఖర రెడ్డి అన్న పంచిన పట్టాలే ఈ అక్క తీసుకుపోయి ఆయన్నకి, ఆయన్న తీసుకుపోయి ఈ అక్కకి ఇచ్చి మీకు మీకే తంటాలు పెడుతున్నారు తప్పితే పట్టాలు ఇవ్వాలంటే ఏముండాలి? ఫస్ట్ స్థలం ఉండాలి కదా, స్థలం కొనాలి కదా. వాళ్ళ స్థలం 1 సెంటు స్థలం అన్నా కొన్నారా ఎక్కడన్నా? పాత పట్టాలే వీళ్ళకి ఇచ్చింది వాళ్ళకి, వాళ్ళకి ఇచ్చింది వీళ్ళకి ఇచ్చి మీకు మీకే గొడవలు పెడుతున్నారు. ఏమి కాదు, ఆ సమస్య కూడా ఏమి ఇబ్బంది లేకుండా మీకు అందరి దగ్గర పేపర్లు ఉంటే పట్టాలు ఉంటే జాగ్రత్తగా పెట్టుకోండి. తర్వాత అన్న ఆ సమస్య కూడా అంతా మంచిగా చేస్తారు తల్లి. ఇంతకుముందు ఇసుక ఫ్రీగా వస్తుందా లేదా? బాబు గారు ఉన్నప్పుడు ఇల్లు కట్టుకోవడానికి 2.5 లక్ష ఇచ్చారా లేదా? ఇప్పుడు ఇసుక ఫ్రీగా వస్తా ఉందా? పోనీ డబ్బులు ఇచ్చి కొందామంటే దొరుకుతా ఉందా? మంచిది అది లేదు. ఏం చెప్పినారు, ఏం చేస్తున్నారమ్మా?
మనకి ఇప్పుడు మళ్ళీ ఇసుక ఫ్రీగా వస్తుంది తల్లి. 2 సెంట్ల స్థలము ఇస్తాము, ఇసుక కూడా ఫ్రీగా వస్తుంది. అప్పుడు 2.5 లక్షలు ఇచ్చాము ఇల్లు కట్టుకోవడానికి. అప్పుడు రేట్లు తక్కువ ఉండినాయి కదా, సిమెంట్ రేట్లు, స్టీల్ రేట్లు, కూలీ రేట్లు, ఇసుక ఫ్రీ వచ్చా అందరూ లక్షణంగా ఇల్లులు కట్టుకున్నారు. ఇప్పుడు కూడా అలాగే మంచిగా కట్టుకుందరు. మళ్ళీ ఇల్లు కట్టుకోవడానికి కూడా మీకు మంచిగా సాయం చేస్తారు. అందరూ ఎవరు లేవో అందరూ కట్టుకోండి అమ్మా ఈసారి. ఇంతకుముందు బంగపోయినాం, కట్టుకోండి కట్టుకోండి అంటే కొంతమంది ఇంకా జగన్మోహన్ రెడ్డి ఇంకా చాలా ఇస్తాడని కట్టుకోకుండా మోసపోయినారు. ఇప్పుడు బేస్మెంట్ కూడా కట్టుకోలేకపోయినారు. వాళ్ళు ఇచ్చిన 1,80,000కి బేస్మెంట్ కూడా రాలే, అప్పులు చేపించుకొని లబో దిబోమని కొట్టుకుంటున్నారు. ఎందుకయ్యా తీసుకుంటే మనం ఇది ఆలోచన చేయాలి. ఎవరు మంచిగా మనకి ఇక్కడే ఉంటారు, ఎవరు మంచిగా మనకి పలుకుతారు, ఎవరు మంచిగా పనులు చేస్తారు అనేది మీరు ఆలోచన చేసుకోవాలి. రోడ్ నోళ్ళం మా మామగారు ఒకటే నేర్పించారు మాకు, ఈ నియోజకవర్గం ప్రజలందరూ మనకి ఒకటే కుటుంబము అనేదే నాకు పెళ్ళైనప్పటి నుంచి నేర్పించినారు. ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు మనకి సూపర్ 6 అని మంచి మంచి పథకాలన్నీ తీసుకొని వచ్చారు. ఇప్పుడు ఇంకా దీనికి తోడు చాలా చాలా ఈ రోజంతా చెప్పుకుంటా పోతే కూడా, రేపొద్దున్న వరకు కూడా చెప్పుకుంటే పోతే కూడా అన్ని పథకాలు తీసుకొస్తున్నారు బాబు గారు. ఈసారి మనకి చాలా మంచిగా చేయాలని, ఆంధ్రప్రదేశ్ నాశనం అయిపోయింది, ఇంకా మంచిగా చేసుకోవాలని మంచి మంచి పథకాలన్నీ తీసుకొస్తున్నారు. ఫస్ట్ సంతకం మెగా డిఎస్సి మీద వేస్తున్నారు. 20 లక్షల ఉద్యోగాలు తీసుకొస్తున్నారమ్మా. చదువుకున్న వాళ్ళందరికీ ఇప్పుడు మంచి ఉద్యోగాలు వస్తాయి. ఇప్పుడు ఈ 5 సంవత్సరాలలో ఎవరికన్నా ఒక్కరికన్నా ఉద్యోగం వచ్చిందా తల్లి? బేకారుగా పడి ఉంటున్నారు ఇంట్లో పాపం చదువుకున్న పిల్లలు కూడా. తర్వాత స్కూల్కి వెళ్ళే పిల్లలకి అందరికీ ఒక్కొక్కరికి 15,000 వస్తాయని చెప్పాను కదా, 15,000 వస్తాయి తల్లి. రైతులకి, పొలాలున్న వాళ్ళకి, రైతులకు అందరికీ పెట్టుబడి సాయంగా 20,000 సంవత్సరానికి వస్తుందమ్మా. ప్రతి ఒక్క ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా వస్తాయి. ప్రతి మహిళకి 18 సంవత్సరాలు నిండిన వాళ్ళకందరికీ ప్రతి నెల 1,500 వస్తుంది. ఎంత వస్తుందమ్మా నెలకి? 1,500 వస్తుంది మనకి. సంవత్సరానికి 18,000 అవుతుందమ్మా. మనకందరికీ ఆధార్ కార్డు ఉంటే బస్సు ఫ్రీగా ఎక్కచ్చు. బస్సు ఫ్రీగా మనకి పొదుపు గ్రూపులో అమ్మా చంద్రబాబు నాయుడు గారే ఏదో పెట్టింది మనకి పొదుపులు. మనం అందరం మంచిగా ఉండి బాగా కూడబెట్టుకుంటే మంచిగా సంతోషంగా ఉన్నామని దాంట్లో కూడా వడ్డీ లేని రుణాలు 10 లక్షల వరకు వడ్డీ లేని రుణాలు వస్తాయి. మంచి గ్రూపులు బాగా చేసుకోండి మీరు. గ్రూపులు ఎప్పుడు ఎప్పుడు తీసుకున్నా సక్రమంగా టయానికి కట్టుకోండి. మంచి మంచి గ్రూపులకు అన్నిటికీ 10 లక్షల వరకు వడ్డీ లేకుండా మీకు రుణాలు వస్తాయి తల్లి. ఈ కార్పొరేషన్లో కూడా దాంట్లో కూడా లోన్లు వస్తాయి. చదువుకున్న పిల్లలకి ఏదైనా స్టార్ట్ చేయాలనుకుంటే అన్ని మంచిగా వస్తాయి. మీరంతా దేనికేస్తారమ్మా ఓటు? Thanks తల్లి. మీరంతా 10 మందికి చెప్పి వేయించండి అమ్మా.
బుడ్డా రాజశేఖర రెడ్డి గారి నాయకత్వం, మన ఓటు, మన ఓటు.
తెలుగుదేశం, తెలుగుదేశం. సైకిల్ గుర్తుకు మన ఓటు.
శ్రీ బుడ్డా రాజశేఖర రెడ్డి గారిని గెలిపించుకుంటామని ఆశిస్తూ వదినమ్మకి ఈరోజు మేము మాటిస్తున్నాం.
మీ అందరి బలమేనమ్మా మాకు. మీరందరు సాయం చేయాలి. మీరు వేసేది కాకుండా కనిపించిన వాళ్ళందరూ కూడా కొంచెం చెప్పి సైకిల్ గుర్తుకు గెలిపించాలమ్మా. అన్న ఏమి ఇబ్బంది పెట్టదు తల్లి, మీకు మంచిగా చూసుకుంటాను. అది ఒకటి గుర్తు పెట్టుకోండి.
వారనే కేదు ఏక కేకుదే కేరు.
అది ఎట్లా ఎందుకంటే అది.